E VARTHA NEWS కి స్వాగతం. నేను ప్రియ. మహాశివరాత్రి శుభాకాంక్షలతో మండలంలోని ప్రపంచ ప్రసిద్ధి చెందిన తిమ్మమ్మ మర్రిమానులో మహాశివరాత్రి వేడుకలకు శనివారం రాత్రి కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ వేడుకలు సోమవారం వరకు జరుగుతాయి. గ్రామ దేవత అయిన తిమ్మమాంబ అమ్మవారి ఎమ్మెల్యే కందికుంట కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని గ్రామ దేవత అయిన తిమ్మమాంబ ఊరేగింపు రథోత్సవాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. తిమ్మమాంబ అమ్మవారికి పట్టు వస్త్రాలు ఉప సర్పంచ్ యోగేశ్వర సమర్పించారు. గ్రామ దేవత తిమ్మమ్మ మర్రిమాను ఎగువ గుటి బయలు, దిగువ గూటి బయలు వీటితో పాటు పలు వీధుల్లో ఊరేగింపుగా తీసుకువెళ్లారు. గ్రామాల్లో మహిళలు తిమ్మమాంబకు కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి అమ్మవారికి పసుపు కుంకుమ అందజేశారు. ఈషా ఫౌండేషన్ వారిచే రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడంతో చుట్టుపక్కల పరిసరాల నుండి అధిక సంఖ్యలో జనం పాల్గొన్నారు. ఈ వేడుకకు వచ్చే పర్యాటకులకు, భక్తులకు మర్రిమానులో ఎమ్మెల్యే ఉచిత భోజనం, వసతి సదుపాయం కల్పించి ఉత్సవాలకు ఇతర జిల్లాల నుండి వచ్చే వారికి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించారు. మర్రిమానులో ఎమ్మెల్యే కందికుంట పర్యాటకులను, భక్తులను ఉద్దేశించి తిమ్మమ్మ మర్రిమాను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందేలా స్థానికులు చొరవ చూపాలి అని అన్నారు. పర్యాటక ప్రాంతం చక్కదిద్దే బాధ్యత ఎమ్మెల్యేగా కృషి చేస్తామన్నారు. మర్రిమానులో జరుగుతున్న మహాశివరాత్రి వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కదిరి డీఎస్పీ శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సంస్కృతికి శ్రీకారం చుట్టమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. వాళ్ళని ఆదరించండి, వాళ్ళని ప్రేమించండి, వాళ్ళని హక్కును చేర్చుకోండి. ఈ ప్రాంతానికి మీరు ఒక నాలుగు రోజుల పాటు వాళ్ళు ఉండే విధంగా మీరు మీరు ఆహ్వానించగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రాంతం ప్రపంచ పర్యాటకులను ఆకట్టుకునేటువంటి స్థాయికి ఎదిగి తీరుతుందనేది నేను నిజంగా కలగంటానం కాదు, వాస్తవ రూపం కూడా అదే అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనలో మార్పు రావాలా, ప్రభుత్వాలు అప్పుడే సహాయ సహకారాలు అందిస్తాయి. ఈ రోజున మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే ప్రభుత్వాల దృష్టిని ఆకర్షించాలనే ఆలోచనతోనే, ఈ ప్రాంతాన్ని ప్రపంచానికి పెద్ద ఎత్తున పరిచయం చేయాలనే ఆలోచనతోనే మనం చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాల్లో మీ నుంచి ఆశ చేయూత మరింత అవసరం. వచ్చేటువంటి పర్యాటకులు నేను చూస్తూ ఉన్నా, వచ్చిన తర్వాత ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు చాలా మంచి వాళ్ళు ఈ ప్రాంతంలో. కాకపోతే ఇంకా అమాయకత్వం ఉంది. ఇంత పెద్ద మర్రి చెట్టు ఎక్కడైనా వేరే ప్రాంతంలో ఉంటే వాళ్ళు ఈ పాటికి దీన్ని ఒక టూరిస్ట్ హబ్గా తయారు చేసుకునేటువంటి వాళ్ళు. అమాయకత్వం మాత్రమే మిమ్మల్ని వెనక వెనక వైపుకి నెట్టుతూ వస్తూ ఉంది. ఈ అమాయకత్వాన్ని పారదోలండి. వచ్చినటువంటి వాళ్ళని ఇక్కడే కావాల్సింటే కొంచెం డెవలప్ అయ్యేంత వరకు డెవలప్ కావాలనే ఆలోచనతోనే మనం కూడా కొంతమంది స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఈషా ఫౌండేషన్ వాళ్ళని కానీ ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అవన్నీ కూడా తుది రూపు వచ్చే లోపల ఇంకా పెంపొందించుకోవాలంటే ఈ ప్రాంత వాసులు కూడా కొన్ని అలవాట్లు చేసుకోవాలి. హోమ్ స్టే అనేది ఇంకా మీ ఇంటిని కొంచెం వరకు తీర్చిదిద్దుకోండి. మీరు బంగ్లాలు కట్టద్దు, భవంతులు కట్టద్దండి. ఉన్న ఇంటినే తీర్చిదిద్దుకొని ఎవరైనా అతిథులు వస్తే కూర్చోబెట్టి మంచి